హలో ఫ్రెండ్స్, మనకు ISRO URSC నుంచి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో షార్ట్ నోటీస్ వచ్చిందని చెప్పాము కదా, దాని యొక్క డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకుంటే డీటెయిల్గా ఎవరికి ఎన్ని వేకెన్సీస్ అనేటివి అనేది చూసుకుంటే ఇది ఫిబ్రవరి టెన్త్ రోజు రిలీజ్ అయింది. Recruitment of scientist or engineer, technical assistant, scientific assistant, library assistant, technician B, draughtsman B, cook, fireman A, heavy vehicle driver, light vehicle driver. ఇవైతే పొజిషన్స్ అండి. సో మనము U R Rao satellite centre U R S C ISTRAC Bengaluru invites application online application for the following post. The post are temporary but likely to continue. ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఏంటంటే ఇది టెంపరీ పోస్ట్ అంటున్నాడు, కాకపోతే ఫర్దర్గా కంటిన్యూ అయితేనే ఉంటుందని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. మనము సైంటిస్ట్ ఆర్ ఇంజనీర్ క్యాడర్ చూసుకుంటే మనకు మెకట్రానిక్స్ వాళ్ళకి రెండు ఉన్నాయి. దీనికి qualification, essential qualification and experience వచ్చేసరికి M E or M.Tech or equivalent in mechatronics with an aggregate minimum sixty percent C G P A ఉండాలని చెప్తున్నారు, with pre eligibility of B E or B Tech equivalent. Area of work or job specialization వచ్చేసరికి మనకు design and instrumentation of electro mechanical systems such as motors, resolvers, encoders, potential side area location area specialization వచ్చేసరికి ఇది. మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి written test or computer based test and interview అనేది ఉంటారు. ఈ రెండు పోస్టులు అనేవి అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. సెకండ్ వచ్చేసి మెటీరియల్ సైన్స్. మెటీరియల్ సైన్స్కి ఒక పోస్ట్ ఉంది. ఎంఈ ఎంటెక్ ఉండాలి ఆర్ ఈక్వలెంట్ ఉండాలి in material science, materials engineering కానీ, మెటీరియల్ సైన్స్ కానీ, మెటలర్జికల్ ఇంజనీరింగ్ కానీ, మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ కానీ చాలా స్పెసిఫికేషన్స్ అయితే ఉన్నాయి. వర్క్ లొకేషన్ వచ్చేసరికి R and D in surface engineering, thermocol control, coatings, paintings, area process qualifications ఇలాంటి వాటిలో వర్క్ స్పెషలైజేషన్ అనేది ఉంటుంది. సేమ్ ఇంటర్వ్యూ సిబిటీ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఒక పోస్ట్ ఉంది, దాని డీటెయిల్ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు మనము. M S c or equivalent post or equivalent post graduate degree in mathematics or applied mathematics with an aggregate sixty five percent aggregate ఉండాలంట. విత్ ప్రీ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో ఉండాలి. ఫిజిక్స్ ఒక పోస్ట్ ఉంది. M S c or equivalent graduate degree in physics or applied physics, C G P A వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ప్రీ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ చూసుకుంటే బీఎస్సీ విత్ ఫస్ట్ క్లాస్ ఉండాలి బీఎస్సీ. నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ కానీ, టెక్నీషియన్ పవర్ ఎలక్ట్రానిక్స్ సిస్టమ్స్ కానీ, మెకానిక్ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కానీ, ఎలక్ మెకానిక్ ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్ కానీ. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసరికి సిక్స్టీ త్రీ ఉన్నాయి ఇక్కడ.
ఓకే, ఇది టెక్నీషియన్ క్యాడర్, సైంటిస్ట్ క్యాడర్ అయిపోయింది. టెక్నీషియన్ క్యాడర్ ఇది, technician B. So total vacancies వచ్చేసరికి సిక్స్టీ త్రీ ఉన్నాయి. దీంట్లో మనకు కేటగిరీ వైజ్గా చూసుకుంటే you're twenty eight ఉన్నాయి, O B C sixteen, S C nine, S T five, E W S ఐదు ఉన్నాయి. దీంట్లో మనకు డీటెయిల్డ్ క్లాసిఫికేషన్, పోస్టుల క్లాసిఫికేషన్ ఇక్కడ పీడిఎఫ్లో మనం క్లారిటీగా చూసుకోవచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మెట్రికులేషన్ ప్లస్ ఐటీఐ కానీ, ఎన్టీసీ కానీ, ఎన్ఏసీ కానీ electronics mechanic or technician power or electronic systems or mechanic consumer electronic appliances or mechanic industrial electronics trade from N C V T. N C V T certificate తోటి ఈ ట్రేడ్లలో ఉంటే వాళ్ళు క్వాలిఫైడ్ అన్నట్టు, ఎలిజిబుల్ వాళ్ళు. Next electrical or electrician thirteen vacancies ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మనం యూఆర్లో ఫైవ్ ఉన్నాయి, O B C three, S C three, E W S two ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండాలి, ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ. ఫోటోగ్రఫీ ఆర్ డిజిటల్ ఫోటోగ్రఫీ ఐదు ఉన్నాయి. Tenth plus I T I or N T C or N A C in photography or digital photography trade. I T I qualifying పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి రిటన్ టెస్ట్ సిబిటీ ఉంటుంది అండ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. అలా చూసుకుంటే మనకు ఫిట్టర్ ఫిట్టర్కి పదిహేడు ఉన్నాయి, ప్లంబర్ మూడు ఉన్నాయి, are and ఏసీకి లెవెన్ ఉన్నాయి, టర్నర్ రెండు, కార్పెంటర్ మూడు, మోటార్ వెహికల్ మెకానిక్ రెండు, మిషనిస్ట్ ఐదు, వెల్డర్ ఐదు, వెల్డర్ రెండు. దానికి తగ్గట్టు మన క్వాలిఫికేషన్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ డ్రాట్స్మ్యాన్ పోస్ట్లోకి వచ్చేసరికి డ్రాట్స్మ్యాన్ మెకానికల్ లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండాలి, I T I in draughtsman mechanical trade from N C V T ఉండాలి. Same C B T and skill test ఉంటుంది సెలక్షన్ అనేది. డ్రాట్స్మ్యాన్ సివిల్, డ్రాట్స్మ్యాన్ సివిల్లో ఎన్సివిటీ నుంచి ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చేసరికి ఇది డిప్లొమా క్యాడర్ వాళ్ళకి. ఎలక్ట్రానిక్స్ చూసుకుంటే వేకెన్సీస్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. యూఆర్కి లెవెన్ ఉన్నాయి, ఓబీసీ నైన్ ఉన్నాయి, S C five, S T two, E W S one. Qualification వచ్చేసరికి first class diploma in electronics engineering from a recognized state board. Mode of selection వచ్చేసరికి డిప్లొమా టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసరికి written test or C B T and skill test ఉంటుంది. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి first class diploma in computer science ఉండాలి. ఎలక్ట్రికల్ వాళ్ళకి ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా ఉండాలి. సివిల్ వాళ్ళకి four, first class diploma in civil engineering ఉండాలి. మెకానికల్ వాళ్ళకి ట్వెల్వ్ ఉన్నాయి. First class diploma in mechanical engineering from recognized state board ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసరికి డిసిప్లిన్ వచ్చేసరికి chemistry, physics, animation and multimedia, mathematics ఉన్నాయి. వేకెన్సీస్ వచ్చేసరికి టూ టూ వన్ వన్ ఉన్నాయి. కెమిస్ట్రీకి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉండాలి బీఎస్సీ కెమిస్ట్రీ.
ఫిజిక్స్కి వచ్చేసరికి ఫిజిక్స్లో ఉండాలి, B Sc physics. Animation and multimedia వచ్చేసరికి graduate in B Sc animation and multimedia నుంచి ఉండాలి. మ్యాథమెటిక్స్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఉండాలి. లైబ్రరీ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసరికి వేకెన్సీ ఒకటే ఉంది, అది అన్రిజర్వ్డ్లో ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసరికి graduate plus first class masters degree in library science or library and information science or equivalent from recognized institute. దీనికి కూడా written test and skill test ఉంటుంది కంప్యూటర్ లిటరసీ మీద. ఇస్రో ఏ ఎగ్జామ్ ఏ పోస్ట్కైనా మనకు ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ మేబీ ఆఫ్లైన్లో ఉండొచ్చు, ఆన్లైన్లో పెట్టచ్చు, అది వాళ్ళ ఇష్టం. అండ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ నేచరే. స్కిల్ టెస్ట్లో ఇంటర్వ్యూ బేసిస్ డిప్లొమా బీటెక్ వాళ్ళకైతే ఇంటర్వ్యూ ఉంటుంది, ఐటీఐ వాళ్ళకి ట్రేడ్ టెస్ట్ స్కిల్ టెస్ట్ జరుగుతుంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి కుక్. కుక్ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. టెన్త్ ఉంటే సరిపోతుంది. అండ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, five years experience in similar capacity as cook in well established hotel or canteen, approved by certificate in cookery issued. ఏదైతే రికగ్నైజ్డ్ క్యాంటీన్ కానీ హోటల్ కానీ ఏవైతే అప్రూవ్ చేయబడి ఉందో ఈ కుకరీ కుకరీ రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ నుంచి, దాంట్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి, టెన్త్ క్లాస్ ఉండాలి. Experience certificates from individuals will not be accepted. ఎవరైతే హోటల్లో పనిచేసిన, హోటల్లో సింగిల్గా అంటే దానికి రిప్యుటేషన్ లేకుండా గవర్నమెంట్ నుంచి అలాంటి హోటల్స్లో పనిచేసి నాకు ఎక్స్పీరియన్స్ ఉందని సర్టిఫికేట్ తెస్తే అది వ్యాలిడ్ కాదని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఫైర్ మ్యాన్కి వచ్చేసరికి త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా సేమ్ టెన్త్ ఉండాలి. Should satisfy the physical fitness standards and endurance standards అని మెన్షన్ చేయడం జరిగింది. Written test and skill test, endurance test, skill test వచ్చేసరికి వీళ్ళకి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది దానికి. లైట్ వెహికల్ డ్రైవర్కి వచ్చేసరికి సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కండిషన్ చూసుకుంటే మనం డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది, సిబిటీ ఉంటుంది, డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. టెన్త్ క్లాస్ మినిమం సర్టిఫికేట్ ఉండాలి. Three years experience as light vehicle driver ఉండాలి. Valid light vehicle driving licence కలిగి ఉండాలి. Any other requirement of the Motor Vehicle Act of Karnataka State should be met within three months from the date of joining. ఏదైనా వేరే అవసరం ఉన్నవాడు ఏదైనా సర్టిఫికేట్ అవసరం ఉంటే అది స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటక దానికి సంబంధించిన రూల్స్ ప్రకారం మనం త్రీ జాయిన్ అయిన త్రీ మంత్స్లో సర్టిఫికేట్స్ అనేవి అరేంజ్ చేసుకోవడం జరగాలి. Part time experience will not be considered. So heavy vehicle డ్రైవర్కి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, దాంట్లో త్రీ ఇయర్స్ హెవీ వెహికల్ డ్రైవర్గా ఉండాలి. బ్యాలెన్స్ పీరియడ్ వచ్చేసరికి light vehicle light motor vehicle నడిపినా పర్లేదు. హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. పబ్లిక్ సర్వీస్ బ్యాడ్జ్ ఉండాలి. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి వీళ్ళకి డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ రిక్రూట్మెంట్లో మనము B B E B Tech, M Tech, diploma, I T I, tenth class వీళ్ళందరికైతే రిక్రూట్మెంట్లో పోస్టులు వేకెన్సీస్ అయితే ఉన్నాయి.
Applications వచ్చేసరికి ఆన్లైనే ఉంటుంది. పే లెవెల్ వచ్చేసరికి సైంటిస్ట్ ఇంజనీర్ క్యాడర్ వచ్చేసరికి లెవెల్ టెన్, మినిమం పేమెంట్ వచ్చేసి fifty six thousand one hundred per month ఉంటుంది, అది బేసిక్. అది technical assistant, scientific assistant, library అసిస్టెంట్కి వచ్చేసరికి level seven pay forty four thousand nine hundred per month plus admissible allowances. Technician B, draughtsman B ఎవరైతే ఐటీఐ క్యాడర్ ఉన్నారో వాళ్ళకైతే లెవెల్ త్రీ పేమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బేసిక్ వచ్చేసరికి twenty one thousand seven hundred plus allowances. Fireman, cook, light vehicle driver and heavy vehicle driver వీళ్ళకి లెవెల్ టూ పేమెంట్ ఉంటుంది. Nineteen thousand nine hundred basic వచ్చేసరికి నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది ప్లస్ అలవెన్సెస్ ఉంటుంది. అప్లికేషన్ వచ్చేసరికి మనకు టెన్త్ ఫిబ్రవరి టెన్త్ ఫిబ్రవరి నుంచి ఫస్ట్ మార్చ్ వరకు అయితే అప్లికేషన్స్ ఆన్లైన్లో రిసీవ్ చేయడం అప్లై చేసుకోవడం జరుగుతుంది. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే యూజ్ చేయడం మంచిదని మెన్షన్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ప్రతి అప్డేట్ మనకు త్రూ మెయిలే వస్తుంది. అండ్ ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్స్ కానీ పిఎస్సిలో కానీ సెంట్రల్ స్టేట్ ఎవరైతే ఎంప్లాయీస్గా ఉన్నారో, ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి అనేది సబ్మిట్ చేయాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది at time of skill test. Uploading of documents ఇక్కడ మీరు పీడిఎఫ్లో క్లారిటీగా చూసుకోవచ్చు. Application fee, refund of application fee, selection procedure వచ్చేసరికి క్యాండిడేట్స్ ఎవరైతే ఎగ్జామ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళనైతే స్కిల్ టెస్ట్కి ఛాన్స్ ఉంటుంది. స్కిల్ టెస్ట్కి ఇక్కడ మనం చూసుకుంటే scientist engineer pattern of exam వచ్చేసరికి డ్యూరేషన్ సెవెంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. Total marks sixty, positive right ఆన్సర్కి వన్ మార్క్, రాంగ్ ఆన్సర్కి వన్ బై త్రీ ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఎంసీక్యూస్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసరికి సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ప్యాటర్న్ వచ్చేసరికి forty percent of questions shall be based on B E B Tech syllabus and sixty percent will be based on M.Tech syllabus. ఎవరైతే సైంటిస్ట్ పోస్ట్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫార్మాట్. పార్ట్ బి వచ్చేసరికి యాప్టిట్యూడ్ ఆర్ అబిలిటీ టెస్ట్ ఉంటుంది. Total duration thirty minutes, total marks twenty marks, negative marking అనేది ఉండదు. ఎంసీక్యూ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ సి వచ్చేసరికి descriptive questions, duration thirty minutes, twenty marks. Types of question వచ్చి technical question relevant to maintain specialization or discipline notified. Okay, number of questions అనేది to be decided based on the toughness by the expert. Total marks వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది.
Part ఏలో sixty marks, part B twenty marks, part C twenty marks. ఇది సైంటిస్ట్ పోస్ట్ వాళ్ళకి. ఎవరే ఇది ఎంఈ ఎంటెక్ బేస్ చేసిన వాళ్ళకి, ఎంఎస్సి బేస్ చేసిన వాళ్ళకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి చూసుకోండి. ఇంటర్వ్యూ అనేది based on performance in written test, candidates will be short listed for interview in one is to five ratio అంట. టెక్ని ఈ ఈ టెక్నీషియన్ బి, డ్రాట్స్మెన్ బి మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో technical assistant, scientific assistant, library assistant వీటికైతే ప్యాటర్న్ వచ్చేసరికి technical assistant, scientific assistant, library level six, level seven payment ఏదైతే ఇస్తున్నారో వాళ్ళకైతే ఎయిటీ ఎంసీక్యూస్ ఉంటాయి, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది టైము. నెగిటివ్ మార్కింగ్ ఉంది వన్ బై త్రీ, కరెక్ట్ అయితే వన్ మార్క్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి qualifying nature to be conducted for hundred marks. Technician B and draughtsman B కూడా ఎయిటీ ఎంసీక్యూస్ ఉంటాయి, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది, plus negative marking one by three ఉంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి క్వాలిఫైయింగ్ నేచర్, అది అది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. పాస్ క్రైటీరియా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Heavy vehicle driver, light vehicle driver వాళ్ళకు కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఎలా ఉంటుంది అనేది. ఈ కుక్ పోస్ట్కి అయితే సిక్స్టీ ఎంసీక్యూస్ ఉంటాయి, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి to be conducted for hundred mark, qualifying నేచరే skill test వచ్చేసరికి ఎగ్జామ్లో స్కోర్ చేసుకోవడం అంటే సరిపోతుంది. ఇక్కడ క్లియర్గా నోట్ మెన్షన్ చేయడం జరిగింది. ISRO ISRO reserves the right to conduct the written test online or offline. As a written test or C B T test will be conducted in Bengaluru or different cities across India. Skill test or endurance test or interview will be conducted for the screened in or shortlisted candidates in Bengaluru only. బెంగళూరులోనే ఇంటర్వ్యూ జరగడం జరుగుతుందంట. మిగతా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి రిక్రూట్మెంట్కి ఉండేవి ఒకసారి చూసుకోండి. ఎవరైతే లాస్ట్ డేట్ వచ్చేసరికి మార్చ్ ఫస్ట్ రోజు ఎవరైతే క్వాలిఫైడ్ ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎలిజిబుల్ క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో రైట్ ఫ్రమ్ టెన్త్ క్లాస్ నుంచి మనకు ఎంటెక్ దాకా పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీకు మన ఛానల్ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం. మనం రైట్ ఫ్రమ్ ఎస్ఎస్సి నుంచి బీటెక్, ఎంటెక్ వరకు ఇంజనీరింగ్ ఫీల్డ్, టెక్నికల్ ఫీల్డ్లో ఏవైతే వేకెన్సీస్ వస్తాయో అవన్నీ మన ఛానల్లో వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఉన్నారో క్వాలిఫైడ్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోండి, మంచి అవకాశం అని చెప్పొచ్చు. శాలరీస్ కూడా మంచిగా ఉన్నాయి, లెవెల్ టెన్, లెవెల్ సెవెన్ ఇలా మంచి శాలరీస్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోకండి ఆపర్చునిటీ. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, jobs track technical. Thank you.